M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Hi, hello, నమస్తే. నేను కవిత. ప్రస్తుతం నేను యుఎస్ వర్జీనియాలో ఉన్నాను. మనతో పాటుగా ఉన్నారు ఆటా American Telugu Association President Jayanth Challa గారు. హలో జయంత్ గారు, ఎలా నమస్తే అండి, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే నమస్తే అండి. చాలా బాగున్నామండి కవిత గారు. Thank you for coming to our place and having this conversation.
Thank you so much అండి. యాక్చువల్గా ఆటా పెట్టి పంతొమ్మిది వందల తొంభైలో పెట్టింది, ఇప్పటికి ముప్పై ఐదు కంప్లీట్ అయిపోయి ముప్పై ఆరో ఇయర్లోకి మీరు ఎంటర్ అవుతున్నారు. అండ్ ప్లానింగ్ బిగ్ వేలో సెలబ్రేషన్స్ అనేవి చేద్దామనేది ఉంది కదా. ఇంత ముందుకి ఇప్పటికి ఉన్నటువంటి ప్రెసిడెంట్స్ కావచ్చు, ప్రోగ్రామ్స్ కావచ్చు, ఈవెంట్స్ కావచ్చు, how differently they are going to be?
Yeah, అంటే అమెరికన్ తెలుగు అసోసియేషన్ ముప్పై ఐదు సంవత్సరాలు మీరు అన్నట్టు కంప్లీట్ చేసినామండి. It's one of the largest national Telugu organizations. మాకు close to thirty thousand members ఉన్నారు నేషన్ వైడ్. మెంబర్షిపే కాకుండా ఇప్పుడు చూస్తే మనకు అమెరికాలో తెలుగు జాతి is the fastest growing, you know Telugu origin వాళ్ళు అమెరికాలో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ కమ్యూనిటీ. దాదాపు one point five million Telugu Americans ఇది ఈ దేశంలో ఉన్నారు. సో ఆట అటువంటి ఆర్గనైజేషన్స్ మీద చాలా బాధ్యత ఉన్నది. వాళ్ళు ఇక్కడికి రావడానికి వాళ్ళకి వచ్చే ఇబ్బందులను ఎలా మనము సహాయపడగలుగుతాము ఆ ఇబ్బందులు ఎదుర్కొనడానికి అని దానిపైన మేము ఆట చాలా కృషి చేస్తున్నది. సో ఇంకా చాలా చాలా ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి, మనము తప్పకుండా ఇంకా మాట్లాడతాము చెప్తున్నాను.
సో ఇప్పుడు అమెరికన్ తెలుగు అసోసియేషన్ అంటే ఇది ఇక్కడ ఉన్నటువంటి తెలుగు పీపుల్ ని ఒక ఒక గొడుగు కిందికి తీసుకురావడమే కాదు, you are taking all the responsibilities. అక్కడ ఉన్నటువంటి బ్యాడ్ గుడ్ వీటితో పాటుగా వాళ్ళ కేర్ టేకింగ్ ఇలాంటి వాటన్నిటికీ జస్ట్ లైక్ ఒక పెద్దన్నలాగా చూసుకోవడం అనేది. How is it being ఒక ప్రెసిడెంట్ అంటే ఎట్లా అనిపిస్తుంది ఆ రోల్ రెస్పాన్సిబిలిటీ మీకు?
ఆల్మోస్ట్ ప్రెసిడెంట్ అంటే ఈ మధ్యన ఫుల్ టైం జాబ్ అండి నాకు. రోజు నేను చెప్తున్నా కదా, ఇప్పుడు every day from the time I get up till I go to bed, this is mostly ATA related activities.
Okay.
Example కొన్ని చెప్తున్నా. ఈ మధ్యన ఇప్పుడు ఇండియా నుండి వచ్చే స్టూడెంట్సే ఉన్నారు. ఇండియా నుండి వచ్చే వాళ్ళు హెచ్ వన్ బి స్టూడెంట్స్, వాళ్ళు వర్కర్స్ కూడా ఉన్నారు కదా, హై స్కిల్డ్ ఇమిగ్రెంట్స్. వాళ్ళు ఇక్కడ ట్రాన్సిషన్ అయ్యి ఈ దేశంకి ట్రాన్సిషన్ కావడానికి చాలా కొంచెం ఇబ్బంది అవుతుంది కొందరికి. సో మా ఆర్గనైజేషన్ ఎటువంటి యాక్టివిటీస్ చేయొచ్చు, ఓరియంటేషన్ ఎలా చేయాలి వాళ్ళు ఇక్కడ వచ్చిన తర్వాత ఈ అమెరికన్ సొసైటీకి ట్రాన్సిషన్ కావడానికి అనే దానిపైన చాలా మేము ఆలోచిస్తున్నాము. దాంట్లో two important things I want to share with everybody ఏంటంటే, ఒకటి, ఇప్పుడు మన యు హైదరాబాద్ లో కొత్త కౌన్సిల్ జనరల్ గారు వెళ్ళారు, స్టార్ట్ మొన్ననే స్టార్ట్ స్టార్ట్ చేశారు వాళ్ళ డ్యూటీ, లారా విలియమ్స్ అని. లారా విలియమ్స్ ఇక్కడ వాషింగ్టన్ డీసీ స్టేట్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేసేవాళ్ళు.
సో బిఫోర్ ఆమె అక్కడికి బాధ్యతలు తీసుకునే ముందు త్రీ టైమ్స్ టూ టైమ్స్ నేను ఇక్కడ కలిశానండి. తర్వాత ఈమెయిల్స్ కూడా చేశాము. సో ఆమెతో కొన్ని మన విషయాలు నేను షేర్ చేసుకున్నాను. ఇక్కడ ఇండియా నుండి, మన తెలుగు రాష్ట్రాల నుండి వచ్చే స్టూడెంట్స్ కు ఎటువంటి ఇబ్బందులు అవుతున్నాయి, కొందరికి ఇన్సూరెన్స్ ఉంటలేదు, కొందరు మెంటల్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అంటే మనం ఎటువంటి ఓరియంటేషన్ చేసి వాళ్ళను బెటర్ ప్రిపేర్ చేయగలుగుతాం ఇక్కడికి రాకముందని. She was very excited, she wants to do this. And అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్ది రోజుల తర్వాత she said she will reach out to us and we will do orientation. అయితే వీళ్ళు మనం అక్కడున్న పేరెంట్స్కే కానీ అక్కడున్న ఇక్కడికి రాకముందు స్టూడెంట్స్ తోటి అమెరికన్ కౌన్సిలర్ తోటి కలిసి కొంచెం ఓరియంటేషన్ చేస్తే మా ఇక్కడ వచ్చిన తర్వాత కొంచెం ఈజీ అవుతుంది ట్రాన్సిషన్ అది. అది ఒకటి. సెకండ్ పార్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మేము యూనివర్సిటీస్ తోటి కొలాబరేట్ చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇంకో హాఫ్ అన్ అవర్ లో కాల్ ఉందని చెప్తున్నా కదా, అది ఏదంటే యూనివర్సిటీ ఆఫ్ నార్త్ టెక్సస్ లో అక్కడ ఫారెన్ ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అడ్వైజర్ తోటి కలిసి ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు సెమిస్టర్ స్టార్ట్ చేసినాక విత్ ఇన్ వన్ వీక్ లో వాళ్ళకు ఓరియంటేషన్ ఇవ్వబోతున్నాం ఇక్కడ వచ్చిన తర్వాత కూడా.
అవును. ఓకే.
సో ఆ ఓరియంటేషన్ లో ఇంతకంటే ముందు కొందరు బాధ్యతలు ఉన్నారు కదా, they suffered కదా, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడము, what should they do, what should not they do అని డూస్ అండ్ డోంట్స్ చేయడము. మళ్ళీ ఇమిగ్రెంట్ ఇమిగ్రేషన్ అటార్నీస్ తోటి మీరు స్టేటస్ లో ఉండాలంటే ఎలా ఎటువంటి you know programmes చేయాలి, మీరు ఆఫ్ క్యాంపస్ చేస్తే ఎటువంటి రిస్క్స్ ఉన్నాయి, మీరు ఇన్సూరెన్స్ ఒకటి మెడికల్ ఇన్సూరెన్స్ ఎలా తీసుకోవాలి, తీసుకోవాలంటే ఎవరు ఇవ్వగలుగుతారు ఇన్సూరెన్స్, అటువంటి అన్ని ఏరియాస్ లో కవర్ చేయడానికి మేము ఇక్కడ స్టూడెంట్స్ ఇక్కడ వచ్చిన తర్వాత కూడా యూనివర్సిటీ యూనివర్సిటీస్ తోటి కొలాబరేట్ చేసి ఓరియంటేషన్ ఇవ్వడము. మరి స్టూడెంట్స్ ఇక్కడ రాకముందు కూడా యుఎస్ కౌన్సిల్ జనరల్ తోటి కొలాబరేట్ చేసి కొంచెం ఓరియంటేషన్ ఇవ్వడము, అటువంటివి టూ ఈ ఏరియాస్ పైన మేము ఏరియా పైన చాలా ఫోకస్ చేస్తున్నాము.
యా, సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చెప్పినట్టుగా ఓరియంటేషన్ అనేది వాళ్ళకి మిస్ అవుతుంది. అమెరికాకు వెళ్ళాలి అనేది ఒక ఫీల్ ఉంటుంది, ఆ ఎక్సైట్మెంట్ అనేది ఉంటుంది. చాలా కష్టపడతారు, అప్పులు చేస్తారు, లేకుంటే లోన్స్ అన్ని తీసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత are they not following the rules and regulations framed by U S government?
ఎగ్జాక్ట్లీ.
అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీస్, మీ ఓవరాల్ అబ్జర్వేషన్ లో ఎంత పర్సంటేజ్ లో అలాంటి పిల్లలు ఉన్నారు?
అంటే అది రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి కానీ మనం అందరం చాలా మంది ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళు ఏంటంటే మా కౌన్సిల్ జనరల్ వీసాకి వెళ్తాము, మనకు అక్కడ ఇన్కమ్ ఉంది, ప్రాపర్టీస్ ఉన్నాయని చూపిస్తాము. మనం ఇక్కడ వచ్చిన తర్వాత సెల్ఫ్ సఫిషియెంట్ గా ఉంటామని మనం చూపించి వీసా తెచ్చుకుంటాం. కానీ రియాలిటీగా కొంచెం అంతా కూడా అంత సెల్ఫ్ సఫిషియెంట్ ఉండరు. ఇక్కడ వచ్చిన తర్వాత ఎలాగైనా పేరెంట్స్ని ఎలా సపోర్ట్ చేయాలి, మనీ తెచ్చిన అప్పులు ఎలా తీర్చాలి అనే దాంతో ఉంటది. సో ఈ ఓరియంటేషన్ లో స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా చెప్పాలంటే మీరు అప్పులు కొందరు, నేను మొన్న ఇండియాకి వెళ్ళినప్పుడు టీవీ ప్రోగ్రామ్ లో నేను లైవ్ ఇంటర్వ్యూ ఉంటే parents all over Telugu states, Anantapur నుంచి, కాకినాడ నుంచి, తిరుపతి నుండి, వరంగల్ నుండి చేసి మా కొడుకును కూతురును అరవై లక్షలు అప్పు చేసి పంపించాను, డెబ్బై లక్షలు అప్పులు చేసి పంపించాను, ఇప్పుడు ఉద్యోగాలు లేవు, ఎడ్యుకేషన్ అయిపోయింది, ఏం చేయమంటారు సార్, ఎలా హెల్ప్ చేస్తారని. సో మనము ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా కరెక్ట్ మేనేజ్ చేయాలి. మనకు రాగానే ఇక్కడ జాబ్ వస్తుంది అనేది అంత కాన్ఫిడెన్స్ లేదు కదా. ఇప్పుడు ఎకానమీ ఎట్లుందంటే ఏఐ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, కొంచెం ఎకానమీ కూడా డౌన్ ఉన్నది. దాంతో companies are not spending that much money and they are not hiring people. So immediate గా జాబ్స్ రావడం అనేది కష్టం అవుతుంది. సో జాబ్స్ రానప్పుడు మనం ప్రిపేర్ ఉన్నామా, ఇండియాకి వెళ్ళడానికి కూడా ప్రిపేర్ ఉన్నామా, ఇక్కడ జాబ్ రావడానికి కొద్దిగా ఎక్కువ రోజులు అయితే మనకు ఫైనాన్షియల్ గా ఓకే ఉంటామా, అటువంటి మన పేరెంట్స్ కూడా చెప్పాలి. చెప్తే వాళ్ళకు బెటర్ ప్రిపేర్డ్ అయితే తక్కువ మానసిక you know ఇష్యూ ఉండదు.
అది ఒత్తిడి అనేది అంట.
ఇంకా
సో ఈసారి మాత్రం లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈ అకాడమిక్ ఇయర్ లో చాలా వరకు వీసాలు తగ్గిపోయాయి, లేకుంటే రెస్ట్రిక్షన్స్ చాలా పెరిగాయి, ఒక అన్సర్టనిటీ ఉంది. అక్కడికి వెళ్తే చదువైనా కొనసాగుతుంది, ఫర్గెట్ అబౌట్ ఉద్యోగం, చదువైనా ఉంటుందా లేదా. ఆ తర్వాత బోల్డంత మంది పేరెంట్స్ కి ఈసారి పంపించొచ్చా లేదా అనేటువంటి ఒక డైలమాలో ఉన్నారు అనేది ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. సో యూజువల్ గా యుఎస్ అనగానే ఒక రకమైనటువంటి భయం అనేది పేరెంట్స్ లో ఈసారి ఉన్నట్టుంది. సో అవన్నీ క్లియర్ చెయ్యాలి అంటే what they have to do, ఏం చేయాలంటారు, వాళ్ళు ఏం ఫాలో అవ్వాలి?
అసలు భయం అనేది ఏం అవసరం లేదండి అమెరికా రావడానికి. ఇది very democratic rules based country. మనకు వీసా ఇచ్చి ఇక్కడ వచ్చిన తర్వాత అయితే మన రూల్స్ పాటించాలి. ఇక్కడ వచ్చిన తర్వాత ఏదో ఏం కాదు మనం ఏదైనా చేయొచ్చు అంటే అట్లా కాదు. ఇల్లీగల్ గా జాబ్స్ చేయడమే అటువంటివి చాలా టఫ్ అవుతుంది ఈ మధ్యన. ఎన్ఫోర్స్మెంట్ అక్కడ ఇమిగ్రేషన్ అఫీషియల్స్ నువ్వు బయట వర్క్ చేస్తే వచ్చి తీసుకుంటూ అదే కొంచెం ట్రబుల్ ఇస్తున్నారు, వాళ్ళని కొందరిని అరెస్ట్ చేస్తున్నారు. సో అయితే మీరు ఇక్కడికి రావడానికి ఎటువంటి you know troubles ఉండదు, ఎటువంటి you know you know you shouldn't feel concerned అని అమెరికాకు వస్తే మా సేఫ్టీ కష్టం అవుతుందా అని. సేఫ్టీ అంతా బాగానే ఉంటుంది. అయితే ఈ జాబ్స్ ఇమీడియట్ గా వస్తాయా అనేది ఒక్కటే మనం మీరు ఆలోచించాలి. You know immediate గా జాబ్స్ రాకపోతే నేను మా అబ్బాయిలను అమ్మాయిలను యూఎస్ పంపొచ్చా, కొంచెం లేట్ అవుతే ఓకేనా అన్న దానిపైన మీరు కొంచెం ఆలోచించి అది మీకు స్టెబిలిటీ ఉండి ఉంటే పంపండి తప్పకుండా.
సో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మనం చూస్తున్నటువంటి న్యూస్ లో నెగిటివ్ గా కనిపిస్తోంది ఎక్కువగా షాప్ లిఫ్టింగ్ లో మన వాళ్ళు కనిపిస్తున్నారు అని. బయటకి ఎక్కడికైనా షాప్కి వెళ్ళినప్పుడు కొంచెం సస్పీషియస్ గా చూస్తున్నారు, వీళ్ళు ప్రాపర్ గా బిల్ పే చేస్తున్నారా లేదా, లేకపోతే ఏదైనా షాప్ అక్కడ ఉన్నటువంటి ఐటమ్స్ తీసుకున్నారా, ఇలాంటివన్నీ ఉన్నాయి. At the same time road cross చేసేటప్పుడు వైల్ they are driving అక్కడ యాక్సిడెంట్స్ లో కూడా మన వాళ్ళది ఎవ్రీ అదర్ డేనో లైక్ వన్ వీక్ లో ఒకసారి అలాంటివి కనిపిస్తుంది. వెరీ రీసెంట్ గా శ్రీజ అనే ఒక అమ్మాయిది కూడా కనిపిస్తుంది. యాక్చువల్ గా దీన్ని ఎలా అడాప్ట్ చేసుకోవాలి, ఎంత టైం పడుతుంది, అప్పటిదాకా వీళ్ళు ఏం అవాయిడ్ చేయాలంటారు?
అవునండి, ఇటువంటివి ఏంటంటే some of the basic things మనము driving in the night time is not good. ఆ తర్వాత డ్రైవింగ్ అండర్ ఇన్ఫ్లుయెన్స్ కరెక్ట్ కాదు. మీరు షాప్ లిఫ్టింగ్ ఇటువంటివి I think very రేర్గా ఎప్పుడో వింటున్నాము మనం, కొంచెం దాన్ని ఎగ్జాజరేట్ చెప్తూ చేస్తున్నారు అనుకుంటాను. చాలా మంది స్టూడెంట్స్ ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా టెన్స్ ఆఫ్ థౌజండ్స్ వస్తున్నారు కదండి, దాంట్లో కొందరు అటువంటి కార్యక్రమం అటువంటి చేస్తున్నారేమో, but it's not the norm for sure. So మనము ఎటువంటి చర్యలు తీసుకోవాలంటే మనము ఈ driving is one of the main things. మాకు ఆటాకు ఎవ్రీ అదర్ డే ఒకటి తెలుస్తుందండి, somebody you know either passed away in an accident అనో, క్రిటికల్లీ ఇంజూర్డ్ అనో, గో ఫండ్ చేయడము, ఇక్కడ కౌన్సిల్ జనరల్ ఇండియన్ వాళ్ళ కౌన్సిలేట్స్ ఉంటారు, వాళ్ళతో మాట్లాడి బాడీని పంపించడము, చాలా సాడనింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి.
ఓ
సో అటువంటివి కాకుండా ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ కూడా వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి పాటిస్తే బాగుంటుంది. మేము మేము ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ కింద వచ్చాము ఇక్కడ అమెరికాకు. We all you know we didn't go through those things. ఇటువంటివి you know we were very careful in driving ఏ కానీ, బయట అందరితోటి కలిసి మాట్లాడడము, కలిసి ఉండడమే కానీ, అది బాగా చేస్తే you know ఇది I would say parents కు there is no concern on the safety of the students మీ ఇక్కడ రావడము. సెకండ్ ఏంటంటే only concern is job late వస్తే మీరు ఫైనాన్షియల్ గా సర్వైవ్ అవుతారా, అట్లుంటే పంపండి వీసాకు.
సో ఇప్పుడు మనం ఆటా గురించి మాట్లాడుకున్న తర్వాత, అమెరికాలో ఉన్నటువంటి సిస్టమ్స్, ఓరియంటేషన్ ఇవన్నీ మాట్లాడుకున్న తర్వాత we need to talk about Jayanth Challa గారి ఒక పర్సనల్ గా ఆయన చేస్తున్నటువంటి కంట్రిబ్యూషన్స్ గురించి. ఆ ప్రవాసాంధ్రులు, ప్రవాస తెలంగాణ వాళ్ళు, మన వాళ్ళు అనేసరికి ఉండే giving back to the society అనే ఒక ఫీల్ కూడా వస్తుంది. You are contributing as a business person గా, బిజినెస్ మ్యాన్ గా ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, అక్కడ ఉన్నటువంటి సొసైటీ కోసం వర్క్ చేయాలి, నేను పుట్టిన ఊరు, నేను పెరిగిన ఊరు అనే కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి కదా. సో వాళ్ళు దాంట్లో కూడా you are playing a major role కదా. So what are your goals, next target ఏం పెట్టుకున్నారు మీరు అసలు?
అంటే నేను ఇక్కడ ఆటా తరఫున కొన్ని మంచి ప్రోగ్రామ్స్ చేయాలని, అంటే ఒక డిఫరెంట్ ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ ఏంటంటే బిజినెస్ సమ్మిట్స్ అని, రీజనల్ బిజినెస్ సమ్మిట్స్ అని పలు రాష్ట్రాలలో, సిటీస్లలో ఈ రీజనల్ సమ్మిట్ చేస్తున్నాం. ఏంటంటే how people can diversify in business. ఈ మధ్యన చాలా మంది తెలుగు వాళ్ళు రియల్ ఎస్టేట్కి వెళ్తున్నారు, ల్యాండ్ కొనడమే కానీ, మల్టీ ఫ్యామిలీ హౌసింగ్ కట్టడమే కానీ, అదే కాకుండా హాస్పిటాలిటీ, హోటల్స్, మోటల్స్, రెస్టారెంట్స్కే కానీ, ఆ తర్వాత రీటైల్ అని, కన్వీనియన్స్ స్టోర్సే కానీ. సో వాళ్ళు డివర్సిఫై అవుతున్నారు. సో వాళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ పైకి తీసుకొచ్చి ఎటువంటి నెట్వర్కింగ్ మనకు గైడెన్స్ ఇవ్వడము, మెంటరింగ్ ఇవ్వడము, ఫైనాన్షియల్ బ్యాంక్స్ తోటి కొంచెం వాళ్ళకు కనెక్షన్ చేసి బ్యాంక్స్ లోన్ ఎలా వస్తుంది దానిపైన కూడా చేస్తున్నామండి. మేము రీసెంట్ గా అట్లాంటాలో చేసాము. తర్వాత మల్టిపుల్ అదర్ సిటీస్ లో డాలస్ కానీ, వర్జీనియా కానీ, you know ఇంకా నాష్విల్ కానీ, ఇంకా ఫోర్ ఫోర్ ఫైవ్ సిటీస్ లో ఆల్రెడీ ప్లాన్ చేశాము. సో అది ఒక నాకు వాల్యూ యాడ్, ఆట అంటే ఎటువంటి వాల్యూ ఇస్తుంది మెంబర్షిప్ అవుతే అన్నట్టు మనం సొసైటీకి ఎట్లా బెటర్ చేయడం అనేది అది ఒకటి చేస్తున్నాము. నేను పర్సనల్ గా outside of the ATA one other program I do is, మనకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ దేశం మనకు ఎంతో you know సహాయం చేసింది, అభివృద్ధి చేసింది.
Welcome చేసి ఇక్కడ పెట్టుకుంది. థర్టీ ఇయర్స్ నుంచి you are here.
We we started a company, we succeeded, we did very well, I know we sold the company. So అయితే మేము ఒక రూరల్ ఎంపవర్మెంట్ అని ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఇక్కడ ఉన్న అమెరికన్స్ కు, రూరల్ అంటే విలేజ్ కొంచెం దూరంలో ఉన్న అమెరికన్స్ కు ఎటువంటి ట్రైనింగ్, సైబర్ సెక్యూరిటీ, టెక్నాలజీ పైన ట్రైనింగ్ చేసి వాళ్ళకు కూడా మంచి ఉద్యోగాలు, high paying jobs in rural communities లో తేవడానికి మేము కృషి చేస్తున్నాము.
Okay.
ఇక్కడ ఉన్న డాన్విల్ కమ్యూనిటీ కాలేజ్ తోటి చేసి ఇప్పటి వరకు ఒక six you know classes complete చేశాము. హండ్రెడ్ స్టూడెంట్స్ అట్లా గ్రాడ్యుయేట్ అయ్యారు. గ్రాడ్యుయేట్ ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి గ్రాడ్యుయేట్ అయిన తర్వాత మళ్ళీ ఇండస్ట్రీ తోటి, కంపెనీస్ తోటి వాళ్ళకు కనెక్షన్ చేసి వాళ్ళకు ఉద్యోగాలు రావడానికి, అట్లా ఇక్కడ అమెరికన్ కమ్యూనిటీ కూడా హెల్ప్ చేయడానికి మేము వర్కింగ్ ఆన్ that.
And మీకున్నటువంటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఒకటి, అది సపరేట్ గా ఉంటుంది. You are contributing. మనకు మనం పుట్టి పెరిగిన ఊరు అనేది కూడా అక్కడ ఉంటుంది కదా. సో అక్కడ స్కూల్స్ ని అడాప్ట్ చేసుకోవడమే కాదు, విలేజెస్ ని కూడా డెవలప్ చేయడం అనేటువంటి యాక్టివిటీ అనేది కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి యూత్ కోసం కూడా మీరు వర్క్ చేస్తున్నారు కదా. How does it ఆ ఫీల్ అనేది ఎట్లా అనిపిస్తూ ఉంటది మీకు?
అంటే చాలా సంతోషంగా ఉంటుందండి. మా ఫర్ వన్ ఎగ్జాంపుల్ మా విలేజ్ జిల్లెలగూడ విలేజ్ మాది, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నది. సో అక్కడ ఒక స్కూలు మా డాడీ పేరు మీద చేశారు, గవర్నమెంట్ స్కూలే అయినా కానీ జిల్లా చల్లలింగారెడ్డి జిల్లా పరిషత్ హై స్కూల్ అని.
ఓ
ఆ స్కూల్లో మేము ఎవ్రీ ఇయర్ స్కాలర్షిప్స్ ఇస్తాం. ఫార్టీ ఫిఫ్టీ స్టూడెంట్స్ కు, ఫస్ట్ సెకండ్ థర్డ్ ర్యాంక్స్ వచ్చిన స్టూడెంట్స్ కు స్కాలర్షిప్స్ ఇస్తాము. సో అక్కడికి వెళ్ళి వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇస్తుంటే ఆ గర్ల్స్ బాయ్స్ వాళ్ళ వచ్చే you know సంతోషం, వాళ్ళ కళ్ళలో వచ్చే సంతోషం చాలా బాగుంటుంది. ఒక్కోసారి అనిపిస్తుంది బాగా అంత దూరం వెళ్ళాలన్నా ఇప్పుడు ఫ్లైట్ తీసుకొని అనిపిస్తుంది, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళ హ్యాపీనెస్ చూస్తే ఎవ్రీథింగ్ బాగా I'm so glad ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసినట్టు అనిపిస్తుంది. అదే కాకుండా ఇప్పుడు ఆట వేడుకలు మనకు డిసెంబర్ లో ఆట ఆట వేడుకలు జరుపుకుంటాము. ఆట వేడుకలలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషనల్ రిలేటెడ్ స్కూళ్లకు కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వడమే కాకుండా కొంచెము రిమోట్ విలేజెస్కి వెళ్ళి వాళ్లకు కొన్ని ప్రోగ్రామ్స్ చేయడము, villages community related, business related programs. మనకు బిజినెస్ ఏంటంటే మన in Telangana business, Telangana and Andhra business, U S business వాళ్ళకు ఇంకా ఎక్కువ కోఆర్డినేషన్ చేసి మా వంతు పాత్ర మేము కూడా చేయాలని ఆ బిజినెస్ నెట్వర్కింగ్ ఈవెంట్స్, అటు కాలేజెస్ తోటి మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసి, సో అటువంటి ప్రోగ్రామ్స్ మేము నవంబర్ డిసెంబర్ ట్వెల్త్ నుండి ట్వంటీ సెవెంత్ వరకు ఆట వేడుకలు చాలా ఘనంగా రెండు తెలుగు రాష్ట్రాలలో జరుపుకోబోతున్నాము.
సో ఇప్పుడు మీ టెన్యూర్లో ఆటాకి ఎస్ ఇది నేను చేయబోతున్నాను, కొన్ని ఉంటాయి కదా రిమార్కబుల్ మెమరబుల్ మూమెంట్స్ అనేవి ఉంటాయి, కొన్ని ఈవెంట్స్ కండక్ట్ చేసుకోవడం, and that should reflect yes this is the mark of Jayanth Challa అంటే ఏం చేస్తారు?
అవును, అదే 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 నాకుంటాయి. Every year ATA is getting better అండి, ఎవాల్వ్ అవుతున్నది. ప్రతి ప్రెసిడెంట్ కూడా కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి. నాకు కూడా ఇప్పుడు నేను బిజినెస్ సమిట్స్ అని చెప్పాను కదా, regional business summits, that's one of the things I been you know thinking about for a long time. Second ఇది ఏంటంటే యూత్ ని ఇన్వాల్వ్ చేయడము, మన సెకండ్ జనరేషన్ పిల్లలను ఎలా, చిల్డ్రన్ ఎలా ఆటలో ఇన్వాల్వ్ చేయడం. ఇప్పుడు జనరల్ గా ఏంటంటే ఇండియా నుండి వచ్చిన వాళ్ళే ఎక్కువ యాక్టివ్ గా ఉన్నారు. అయితే మన ఇక్కడ పుట్టి పెరిగిన పిల్లలను కూడా మన దాంట్లో ఆటలో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసి మన తెలుగు కల్చరు, తెలుగు లాంగ్వేజ్ ఎలా వాళ్లకు నేర్పిస్తామనేది ఉన్నది. సో దాని కొరకు కూడా కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. వాళ్ళకి ఇష్టమైన ప్రోగ్రామ్స్ చేసి వాళ్ళను ఆట ఆర్గనైజేషన్ లోకి తేవడానికి యూత్ సమిట్స్ అట్లా అని చేయబోతున్నాము. అదే కాకుండా సేవా యాక్టివిటీస్, నేను సేవ ఇక్కడ ఇండియా నుంచి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళకి కాకుండా ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళకు కూడా కొన్ని ఇష్యూస్ వస్తాయి, డొమెస్టిక్ ఇష్యూసే కానీ నేను ఓల్డ్ ఏజ్ ఇష్యూసే వస్తాయి. దానిపైన కూడా కొన్ని మన ప్రోగ్రామ్స్ చేసి నేను సేవా ప్రోగ్రామ్, ఆటా సేవా ప్రోగ్రామ్కు లక్ష డాలర్లు ఇచ్చి ఇటువంటి దానికి హెల్ప్ చేయాలని కమిట్ చేశాను.
ఓ
అటువంటిది చేసి సో ఈ ఈ త్రీ ఏరియాస్లో చేయడము స్టార్ట్ చేస్తాము. అయితే మనకు time is always a constraint అండి.
ఎగ్జాక్ట్లీ,
టైం ఉన్నదా, I will do my best to do those three things.
yeah, so time ఉంటే everything can be fulfilled or ఆ సాటిస్ఫాక్షన్ అనేది వస్తూ ఉంటది కాబట్టి. అండ్ ఎలాగో మీరు you made your mind, you wanted to show your దాన్ని పెట్టుకోవాలి, నేను చూపించాలి మార్క్ అనేది అనుకున్నారు కాబట్టి definitely you can do that.
I'm not as concerned and the Jayanth Challa mark అని కాకుండా రియల్ గా మన కమ్యూనిటీకి ఎలా కొంచెం ఎక్కువ హెల్ప్ చేయొచ్చు అనే దానిపైననే, ఆట కమ్యూనిటీకి ఎలా హెల్ప్ చేస్తుంది అనే దానిపైన ఎక్కువ ఫోకస్ ఉంది. నా nothing to do with my personal mark అని కాకుండా ఇది ఆట మంచి ప్రోగ్రామ్ చేస్తుంది అంటే దానిలో then then we feel good that the president of the organization, you know we are doing more services to the community అని. సో దాని కొరకు ఇంకా మాకు నెక్స్ట్ ఇయర్ లో the other event ఏంటంటే next year July thirty first, August first, second లో కాన్ఫరెన్స్ చేస్తున్నాము. ఇక్కడ బాల్టిమోర్ కన్వెన్షన్ సెంటర్ లో కాన్ఫరెన్స్ అవుతుంది. సో దానికి కూడా ప్రిపరేషన్స్ ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుండి ప్రిపరేషన్స్ అవుతాయండి.
ఓ
సో డిఫరెంట్ కమిటీస్ ఫామ్ చేయడము, మా కాన్ఫరెన్స్ కమిటీని ఫామ్ చేయడము, and that planning. So you are you have to do those conference related things. దాని తర్వాత regular ATA day to day activities, ఈ స్టాండింగ్ కమిటీస్ తోటి you know సేవ అనే కానీ, యూత్ అనే కానీ, మ్యాట్రిమోనియల్ అనే కానీ, ఎడ్యుకేషన్ అనే కానీ, ఇటువంటి చాలా ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి కదా, అవన్నీ చేయడము. సో కొంచెం అదే we have to balance, you know you can do everything, but will do the best you know we can every day. నేను ఆటా గురించే నేను చాలా టైం స్పెండ్ చేస్తున్నాను టు సర్వ్ the community.
And ఇవన్నీ కాకుండా మీ పర్సనల్ బిజినెస్ లో చూసుకోవాలి, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీస్, విలేజ్ కు మీరు కంట్రిబ్యూషన్ అనే దాని మీద ఫోకస్ పెట్టాలి, ఫ్యామిలీ చూసుకోవాలి, ఇన్ని ఉన్నాయి కదా, ఒక మల్టీ టాస్కింగ్ లా అనిపిస్తుందా?
అది గుడ్ థింగ్ ఏంటంటే ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ చాలా తక్కువ. కవిత చల్లా మా మిస్సెస్ వాళ్ళు ఎక్కువ ఫ్యామిలీ గురించి చూసుకుంటారు. ఆ తర్వాత బిజినెస్ కూడా నా ఎగ్జిట్ అయ్యాను ఒక టూ ఇయర్స్ క్రితము. నేను ట్వంటీ ఇయర్స్ రన్ చేసిన బిజినెస్ ఇక్కడ ప్రైవేట్ ఎక్విటీ వాళ్ళు వచ్చి వాళ్ళు they wanted to acquire the company, so acquire. So నాకు బిజినెస్ పైన కొంచెం అవైలబిలిటీ ఉంది, అంత టైం లేదు. Still I'm an advisor to multiple companies, I'm a you know investor in multiple companies. దాంట్లో టైం పడుతుంది కానీ not as if I'm running as a C E O of a company. When C E O run చేస్తున్నప్పుడు I used to work fifteen hours a day. So అట్లా ఫుల్ టైం సీఈఓగా ఉండి ఆటాకు చేయడం కష్టం అవుతుంది కనుక ఆ బిజినెస్ రిలేటెడ్ దానికి కొంచెం తక్కువ తక్కువ టైం అవుతుంది, ఆటా పైన ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను.
ఎస్ జయంత్ గారు, thank you so much for your time అండి. అండ్ మీరు అనుకున్నట్టుగా డెవలప్మెంట్ అనేది అండ్ మీ కంట్రిబ్యూషన్ టువర్డ్స్ సొసైటీ అనేది that should continue అండి. Thank you so much, best wishes to you అండి.
Thank thank you కవిత గారు, ఇక్కడికి మా ఇంటికి వచ్చి ఈ ఇంటర్వ్యూ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
Thank you so much sir, thank you. That's all from Jayanth Challa and Kavitha. This is Kavitha signing off.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.